గురువు గారండి, మా అమ్మాయి లా పాస్ అయిందండి. ఇక నుండి మా అమ్మాయి పేరు లక్ష్మి కాదండి, లాయర్ లక్ష్మి.
వావ్, <laughs> పర్వాలేదయా, కోర్టు ముందు టీ అమ్ముతూనే కూతుర్ని లాయర్ని చేశావు. వెరీ గుడ్. ఇంతగా అమ్మాయి ఎక్కడా?
లక్ష్మి
ఏంటి నాన్న పిలిచారు?
సార్, మా అమ్మాయి లక్ష్మి.
నమస్కారం అండి.
అమ్మా, నరసింహరావు గారని పెద్ద లాయరు.
అవునా?
ఏంద్రో వయసులోనా?
కాదురా, మామూలుగా కూడా పెద్ద లాయరేనమ్మా.
నేను మీ గురించి చాలా విన్నానండి. అంటే సాక్ష్యాలతో సంబంధం లేకుండా ఎలాగైనా కేసు మీ వైపు మలుచుకుంటారని విన్నాను.
అదేనమ్మా లాయర్ తెలివితేటలు. అది సరే, ఇంతకీ నువ్వు సొంతగా ప్రాక్టీస్ చేద్దాం అనుకుంటున్నావా లేక నాలాంటి వాడి దగ్గర అసిస్టెంట్గా చేద్దాం అనుకుంటున్నావా?
అంటే ఇంకొకరి దగ్గర చేస్తే వాళ్ళ ఇన్ఫ్లుయెన్స్ నా పైన పడుతుంది కదండి. అలా కాకుండా డైరెక్ట్గా ప్రాక్టీస్ చేద్దామని అనుకుంటున్నాను. నేను నాలా ఉండాలని.
గుడ్.
వాయిస్ దేముంది సార్, మనుషులు అందరి దగ్గర ఉంటుంది. లాయర్కి ఉండాల్సింది ఆనెస్టీ. అది నా దగ్గర ఉంది సార్.
హానెస్టీ, నిజాయితీ. చూద్దాం నీ నిజాయితీతో ఎన్ని కేసులు గెలుస్తావో. All the best.
అమ్మా చూసావా, నువ్వు నోరు తెరిస్తే అవతల వాడు నోరు ఎలా మూతపడిందో. కోర్టులో కూడా ఎలాగే చంపేయాలా.
<laughs> నాన్న, నాకు మంచి చాయ్ పెట్టించు.
రేయ్, నా బంగారు తల్లికి మంచి చాయ్ రెడీ చేయరా.
మా అమ్మాయి లాయర్ అయిందండి. తన పేరుతో అర్చన చేయించండి.
శుభం. అలాగేనమ్మా. శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే ఇష్టకామ్యార్థ ఫల సిద్ధిరస్తు.
లాయర్ కన్నా జడ్జిగానే సూట్ అవుతుంది. చిన్నప్పటి నుంచి పార్షాలిటీ లేకుండా ఏది న్యాయమో ఏది అన్యాయమో తెగేసి చెప్పేది. కూర్చోండి. <laughs> All the best.
Proceed.
Your honour, ఈ బోనులో ఉన్న రాజీవ్ అనే యువకుడు స్వయానా ఎమ్మెల్యే గారి ముద్దుల కొడుకు. వాళ్ళ నాన్నగారు అధికారంలో ఉన్నారన్న అహంకారంతో నడి రోడ్డు మీద ఒక యువతిని అందరూ చూస్తుండగానే తన కారులోకి లాగి మానభంగం చేశాడు. అంతేకాదు your honour, అదే కారుతో ఆ అమ్మాయిని గుద్ది చంపేశాడు your honour. ఈ ఘటన జరిగి 4 సంవత్సరాలు అవుతుంది. ఈ రాజీవే హంతకుడని అందరికీ తెలుసు. కానీ ఇంతవరకు నిందితుడికి శిక్ష పడలేదు your honour.
Objection your honour.
Objection sustained.
Thank you. ఈ పేపర్లో టీవీల్లో వచ్చిన వార్తల ఆధారంగా శిక్షిస్తూ పోతే జైళ్లు నిండేవి your honour. ఈ నా క్లయింట్ ఎమ్మెల్యే గారి కొడుకు అవటం వలన అతన్ని రాజకీయంగా దెబ్బ కొట్టాలనే ఉద్దేశంతో ఈ ప్రతిపక్షాలన్నీ ఏకమై ఈ ఛానళ్ల వాళ్ళతో కలిసి పనిన కుట్ర మాత్రమే ఇది. ఈ రాజీవ్కి చనిపోయిన అమ్మాయికి ఎలాంటి సంబంధమూ లేదని తమరికి విన్నవించుకుంటూ అతన్ని నిర్దోషిగా భావిస్తారని ఆశిస్తున్నాను. That's all your honour.
Objection your honour. ఇలాంటి వాళ్ళకి శిక్ష పడకపోతే ఎంతో మంది అమ్మాయిలు బలైపోతూనే ఉంటారు. నేను ఇదివరకు ఎన్నో సాక్ష్యాలను కోర్టులో ప్రవేశపెట్టడం జరిగింది. Your honour, దయచేసి మానవతా దృక్పథంతో ఆలోచించి జడ్జిమెంట్ ఇవ్వండి.
ఈ కేసు పూర్వాపరాలు పరిశీలించిన మీదట సాక్ష్యాధారాలు తారుమారు చేసి ఈ కేసుని పక్కదారి పట్టించడానికి ప్రయత్నం జరిగిందని నాకు అర్థమైంది. సాక్ష్యం లేకపోవచ్చు, కానీ కారణం లేకుండా ఏ ఆడపిల్ల తల్లిదండ్రులు మా అమ్మాయిని మానభంగం చేశారు, చంపేశారు అని కోర్టు మెట్లు ఎక్కరు. కానీ ఈ తల్లిదండ్రులు 4 సంవత్సరాలుగా కోర్టు మెట్లు ఎక్కుతూనే ఉన్నారు. ఈ రోజు వరకు న్యాయం కోసం తిరిగి తిరిగి అలసిపోయిన వాళ్ళ కాళ్ళకి, నా తీర్పు కోసం ఎదురు చూస్తున్న వాళ్ళ కళ్ళకి విశ్రాంతి ఇవ్వాలని నిర్ణయించుకున్నాను. ఇక్కడున్న ప్రత్యక్ష సాక్ష్యాలను రాతపూర్వకంగా సాక్ష్యాధారాలని స్వీకరించండి.
రాజీవ్కి శిక్ష పడాలి. అతను నేరస్తుడు. రాజీవ్కి శిక్ష పడాలి. అతను నేరస్తుడు. రాజీవ్కి శిక్ష పడాలి. రాజీవ్కి శిక్ష పడాలి. అతను నేరస్తుడు. రాజీవ్కి శిక్ష పడాలి. అతను నేరస్తుడు.
Order, order, order. Rajiv అనే ఈ ముద్దాయికి లైఫ్ ఎమెన్షన్ కఠిన కారాగార శిక్ష విధించడమైనది.
Objection your honour.
Objection overruled. The court is adjourned.
ఏమా కొత్తగా వచ్చింది అంటే ఏ సీమ టపాకాయో శిశింద్రియో అనుకున్నాం. లక్ష్మీ బాంబు, జాగ్రత్తగా ఉండు.
చెమటలు పట్టించేస్తుంది సార్.
హలో హలో, అందరూ ఒకే దగ్గర ఉన్నారు, ఏంటి స్పెషల్?
చేపల పులుసు మేడం.
ఓహో, తినండి తినండి. మీ అందరికీ ఒక విషయం చెప్పేద్దామని వచ్చాను. ఇక మీదట దొంగ సాక్ష్యాల్ని ఎంకరేజ్ చేయకూడదు, న్యాయంగానే వాదించాలి.
ఏమిటి మేడం, ఏం మాట్లాడుతున్నారు?
ఇంకెలా మాట్లాడమంటారండి? హా? కోర్టుని కూరగాయల మార్కెట్లా తయారు చేశారు. స్టేషనరీ నుండి సాక్ష్యాల వరకు ప్రతిదీ అమ్మకమే. మర్డర్ కేసుకో రేటు, దొమ్మి కేసుకో రేటు, రేప్ కేసుకో రేటు. చిచి, చెప్పుకుంటేనే సిగ్గుచేటు. సంపాదించుకుంది చాలు, ఇక అన్నీ మారాలి, అన్నీ మారతాయి. ఇక నుండి దొంగ సాక్ష్యాలు చెప్పేవాళ్ళు కోర్టు సరౌండింగ్స్లో కూడా కనిపించడానికి వీల్లేదు. ఎవడైనా కక్కుర్తిపడి డబ్బు కోసం దొంగ సాక్ష్యాలతో కేసుని గెలిపించుకోవాలని చూస్తే వాళ్ళని కూడా నేరస్తుల బోన్లో నిలబెడతా, శిక్షలో షేరింగ్ ఇప్పిస్తా. ఇక నుంచి న్యాయం గెలవాలి, న్యాయమే గెలవాలి, న్యాయమే గెలవాలి, న్యాయమే గెలవాలి, న్యాయమే గెలవాలి. ప్రశాంతంగా ఉన్న అక్క జీవితంలో ఒకరోజు అంబులెన్స్లో అమ్మాయిలా ఫాలో అవ్వు, జాగ్రత్త.
దించండి అందరినీ. చలో జల్దీ చలో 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 అందరినీ పైకి తీసుకెళ్ళరా.
నడు. అంతా ఓకే.
అన్నా తీసుకొచ్చే అందరినీ.
ఏం ప్రాబ్లం రాలేదు కదా?
అంబులెన్స్ లో అమ్మాయిలు ఉంటారని ఎవరు గెస్ చేస్తారన్నా?
ఏయ్, వీళ్ళందరినీ ట్రక్లో ఎక్కించండి. ఆ దుబాయ్ షేక్ గాడు ఒక్కడే ఫోన్లు. అసలు అది
సార్ ప్లీజ్ సార్, దండం పెడతాను, వదిలేయండి సార్.
మొయ్ అరవకో. ఏంటే నువ్వు అరిస్తే రిప్లై ఇచ్చేవాడు ఇవ్వలేడు. ఇది నా ఏరియా. రేయ్, తీసుకెళ్ళండి రా అందరినీ.
తీసుకెళ్ళండి తొందరగా.
పోవే.
Stop it!
యువత్వి నువ్వు.
అది తర్వాత. హాస్పిటల్కి వెళ్లాల్సిన బండి ఇక్కడికి వచ్చిందేంటి?
ఏంటి పాప క్లారిఫికేషన్ కావాలంట? రే ఇచ్చేయండి రా.
అమ్మాయే కదా అని అలుసుగా చూస్తున్నారేమో. లక్ష్మి, జస్టిస్ లక్ష్మి. ఆవేశపడి అటాక్లు చేశారో ఆక్సిజన్ ఆగిపోద్ది. Arrest him. అయ్యో ఏడవకండి అమ్మా, ఏడవద్దు, ఊరుకోండి, ఏడవద్దు. వీళ్ళని స్టేట్ హోమ్కి తీసుకువెళ్ళండి. వీళ్ళ పేరెంట్స్ ఎవరో కనుక్కొని వాళ్ళకి అప్పచెప్పండి.
నిన్న స్వామీజీ దగ్గరికి వెళ్తే నా టైం బాగుందన్నాడు. ఏంటి ఇలా జరుగుతుంది?
అమ్మాయిల అక్రమ రవాణా కేసు మినిమం 10 సంవత్సరాలు శిక్ష పడుతుంది.
నిన్ను శిక్ష ఎన్నేళ్లు పడుతుందని అడగట్లేదు, నన్ను శిక్ష నుంచి తప్పించగలవా అని అడుగుతున్నా.
తప్పించడానికి అక్కడ ఉంది ఎవరు?
ఎవరు? లక్ష్మీబాంబ అంతేగా.
చాలా కరెక్ట్ ఇన్ఫర్మేషన్ చెప్పావు నాయనా.
నా కేసు వాదిస్తే నువ్వెంత డబ్బు అడిగితే అంత ఇస్తాను.
వాదిస్తాను, కానీ గెలుస్తావని నమ్మకం మాత్రం లేదు. కానీ నువ్వు గెలవాలి. నువ్వు గెలవాలి అంటే లక్ష్మి నీకు ఫేవర్గా జడ్జిమెంట్ చెప్పాలి. ఇదే నేను నీకు ఇచ్చే సిన్సియర్ సజెషన్. వస్తా ఏమయ్యా, వస్తా.